దేవుడు నాకు, నేను టేకదారు పని చేస్తుంటే బొంబాయిలో నేను టేకదారు పని చేస్తుంటే పైన 3 అంతస్తులు పని నాకు దొరికింది. పని చేస్తున్నాము. పని చేసే సమయంలో ఏమైంది కదా, కింద మోటార్, నీళ్ళ మోటార్ బంద్ అయింది. నీళ్ళ మోటార్ బంద్ అయినప్పుడు నీళ్ళు లేవు పైన. వాళ్ళు ఏమన్నారు, సేట్ నాకు ऊपर पानी नहीं है, पानी मांगता है. ठीक है, मैं चालू करता, నేను చాలు చేస్తానని చెప్పి నేను కిందికి నీళ్ళ కాడికి పోయినా. చాలు చేసిన, చాలు చేయడానికి పోతే అది చాలా అయింది. 2 పెగ్గుల 2 వైర్లు దాంట్లో పెట్టినా పెగ్గు చాలు చేసిన, చాలు కాలేదు. వాళ్ళు మొత్తుకుంటారు, నీళ్ళు లేవు సేట్, మాకు పని అయిపోయింది అన్నారు. అన్నప్పుడు నేను గాయ గాయలా ఇంక ఎటు చేయాలని 20-30 మంది పని చేస్తున్నారు. అలాంటప్పుడు ఏం చేసినా మరి దాంట్లో ఉన్న ఒక వైరు 2 వైర్లు తీసి చూస్తే ఒక వైరు తేడా ఉంది. అంటే ఆ వైర్ను నోట్లో చక్కగా దాన్ని పెట్టినా మళ్ళీ ఈ వైర్ను కూడా నోట్లో పెట్టుకున్నా. అప్పుడు పెగ్గు చాలు ఉంది. నోట్లో పెట్టుకుంటే కరెంట్ ఫుల్ వచ్చింది నాకు. ఇంకా ఎగురిస్తుంది పైకల్లా, కింద నుండి రలలలలలలల కింద కాల కింద 4 ఇంచులు నీళ్ళు. అప్పుడు ఆ సమయంలో నాకు నా మంది ఇట్లా పోతున్నారు ఇవాళకన్నా అంటే కరెంటు పట్టుకుంటే మంచి అవాది రాదు, నోట్లోకి వెళ్ళి ఎంత మొత్తుకున్నా రాదు. ఇక అప్పుడు నేను అరే అరే అనుకున్నా, కానీ ఎవరు ఏమనుకున్నా మట్ట సామాన్ తీసుకొని పోతా ఉన్నా. ఇప్పుడు నాకు ప్రేరేపణ ఏమొచ్చింది కదా, దేవుడు ఈ ఇట్లా పట్టుకున్నావు కదా, ఈ ఎడమ చేతులు ఇట్లా కొట్టు అన్నట్లుగా నాకు అనిపిస్తుంది. ఈ ఎడమ చేతులు ఇట్లా కొట్టు అన్నప్పుడు నేను ఈ చెయ్యి తీసుకొని ఇట్లా పట్టుకుని కొట్టినప్పుడు ఆ చెయ్యి ఉసికింది కాదు. అప్పుడు నన్ను బతికించిండు దేవుడు, సహాయం చేసిండు, మంచి సహాయం ఇది ఒకటి. దేవునికి స్తోత్రం. నా చిన్న వయసులో 8 ఏళ్ళ పిల్లగాన్ని నేను. అప్పుడు మా అమ్మలు బట్టి పనిచేసేవాళ్ళు. మాది గుంపు మంచిది, మాది గుంపు. అప్పుడు నేను 8 ఏళ్ళ పిల్లగాని ఉంటా. ఆ సమయంలో మేము మా అమ్మ రొట్టెలు చేసేది కదా, రొట్టెలు చేస్తుంటే అప్పుడు మా అమ్మ సాయంత్రం పూట ఏం చేసిందంటే కొనబోయి పల్లెలన్నీ కొనబోయి కడుక్కొని రా పాప అనేది, పిండి పల్లెలన్నీ కొనబోయి ఆ ఓకు పోయి కడుక్కొని వచ్చి ఆయన ఓగులో ఈత పడి వచ్చేది. అదే రకంగా నేను అనుకున్నా. భద్రాచలంలోకి పోయినాము. భద్రాచలంలో ఆనాడు పూలు లేవు, అప్పుడు పూలు లేవు. ఆ నుండికి వెళ్ళి టింబాలు తుని వరకు టింబాలు కొడుతుంది. అయితే భద్రాచలం దిగినాము. ఆ రోజుల్లో నేను మద్దూరు బుచ్చ వీళ్ళందరూ మా గుంపు మంచిగా తిన్నాము, మంచిగా తమాషా చేసి బాగా తిని ఇక మా అమ్మ ఉండి ఏమన్నది, మేము బట్టలు పిండుకొస్తాపా పోతామన్నా. అంటే కానపురం బుచ్చమ్మ చిన్ని ఉన్నది అప్పుడు.
అన్నప్పుడు ఏమైంది, నేను మా అమ్మ పోయినాము అందరూ పోతే మా అమ్మ ఇంకా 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 నేను పోయినా. నేను పోయితే భద్రాచలం వనకాల దినంలో ఫుల్ వస్తుంది. అప్పుడు ఇంకా తెప్పలు తెప్పలు వస్తుంది. ఇక పెద్ద సముద్రం ఏరు కదా. అప్పుడు నేను ఎంకికెళ్ళి ఎట్లా పోయి పడ్డాను, పడ్డ దాంట్లో పోయి దాంట్లో ఏట్ల పోయి దిగినా ఇట్లా ఇట్లా పోయి పడ్డప్పుడు రానికి వస్తలేదు. అవి పొరమద్దు నీళ్ళు ఇట్లా ఊపుడు నీళ్ళు లోపలికి పోయినాయి. నీళ్ళు లోపలికి పడి అక్కనే లోపలికి పోయినా వెళ్ళిపోయినా. లోపలికి పోయినా మళ్ళీ బయటకు వచ్చి అమ్మా అంటారకే నన్ను ఈడికెళ్ళి దాదాపు ఒక 15-20 ఫూట్లు లోపలికి పోయినా. నీళ్ళు పోతూనే ఉన్నా, నీళ్ళ పోటీ పడి ఎగురుకుంటా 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 వెళ్ళిపోతున్నా. మూడు మాటలు ఎగిరినా, మూడు మాటలు అయితే మా అమ్మ అప్పుడు రెండోసారి చూసి, అరే నా పిల్లగాడు ఎక్కువ తీసి లేదు ఆడ చూస్తే ఆడ ఉన్నా. మా అమ్మ మొత్తుకుంటూ దాన్ని నీళ్ళు వాడడానికి వచ్చింది. కానీ మా అమ్మను బుచ్చమ్మ పట్టుకుని నీవు చచ్చిపోతావు వద్దని. అప్పుడు ఇంకా చూడు మా పరిస్థితి ఎట్లా ఉంది. నీళ్ళకి వెళ్ళిపోతున్నా. దాదాపు అంటే ఒక 1000 మంది మన లేబర్ మంది ఆ గడ్డ మీద ఉన్నారు, చూస్తున్నారు అందరు. కానీ ఎవరు దిగుతలేరు. అయ్యా పిల్లగాడు వాయ కదా, పిల్లగాడు వాయ కదా, ఎంత మంచి పిల్లగాడు ఉండే, ఏ పిల్లగాడు 7 ఏళ్ళు 8 ఏళ్ళ పిల్లగాడు ఉండే బాగుండే అని అంటున్నారు. కానీ ఎవరు దిగుతారు? మా నాయన ఆ రోజున పండుకున్నాడు మహానుభావుడు, తిని ఇక ఆ చెట్టు కింద పండుకున్నప్పుడు లేచి, బా నేను ఎంత ఉన్నా 50 ఫుట్ల కింద నేనున్నా, ఎట్లా వస్తున్నాడంటే గద్దలకు వస్తున్నాడు పై దుంకుట వచ్చి ఒకటే లగ్గొట్టిండు సర్రమని దాంట్లో నీళ్ళ. ఆయన సచ్చింది చూసుకున్న పాయ, బతికింది చూసుకున్న పాయ, ఆ సముద్రంలో దుంకిండు. ఆయన దుంకినప్పుడే ఆయన ఎంబడి మద్దూరు బుచ్చన దుంకిండు. మద్దూరు బుచ్చన ఎంబడి ఇంకా 10 మంది పటాపట్ పటాపట్ మా ఎంబడి దుంకి నన్ను పట్టుకొని తీసుకొని గడ్డకు తెచ్చి నీళ్ళు వేసి తాగినా నీళ్ళు తొక్కితే నీళ్ళన్నీ కక్కిన అప్పుడు బాగా దేవుని దేవులు ఇంతవరకు మా నాయన జీవితకాలం మా నాయన ఇచ్చిపోయాడు నాకు ఇంతవరకు. దేవుడిచ్చిన భాగ్యం ఈ ప్రార్థన. తండ్రి చూస్తాను.